అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఈరోజు బుద్ధుని సందేశంలో మనం కొన్ని మంచి కోయిట్స్ అనేది వినబోతున్నామండి. ఆ కోయిట్స్ ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్. ఇక ఈరోజు బుద్ధుని సందేశంలో అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నిటికీ సమాధానం తప్పక దొరుకుతుంది. ఎవరిని చులకనగా చూడకూడదు. ఎందుకో తెలుసా? ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. మనిషి జీవితం కూడా అంతే, ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు చెప్పలేము. నీకు కోపం వచ్చే ఒక్క క్షణం అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే కొన్ని లక్షల క్షణాలు తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి అసలైన కారణం. ఆ కోపాన్ని ఎవరైతే నియంత్రణ చేసుకుంటారో వారే జీవితంలో మంచి స్థాయికి వెళ్ళగలరు. గతాన్ని తలచడం మానుకోవాలి. భవిష్యత్తు గురించి కలలు కనటం ప్రస్తుతం మనిషి యొక్క భవిష్యత్తుపై ఆధార ఆధారపడి ఉంటుంది. ఆకలి తీరాక ఆహారాన్ని, అవసరం తీరాక మనిషిని చులకనగా చూడకూడదు. ఎందుకో తెలుసా? ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. ప్రతి శా ప్రతీదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకూడదు. ఎంతలే గట్టి పరిస్థితులైనా సరే మారక తప్పదు కదా. అలాగే చావడానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడం. ఆ ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. నీవు చేసే పనిని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే అందరికీ నచ్చినట్లు చేయాలంటే దానికి నీ జీవితం సరిపోదు. మంచి ఆలోచనలు ఉన్నవారికి ఆనందం నీడలా వెంటే ఉంటుంది. ఇది అక్షర సత్యం. ఒకరోజు బుద్ధుణ్ణి ఒకరు అడిగారట, నువ్వు మెడిటేషన్ చేసి ఏ యొక్క ఏం పొందాలనుకుంటున్నావు అని అడగగా అప్పుడు బుద్ధుడు ఒక సమాధానం ఇచ్చాడు. ఏం పొందలేదు, కానీ నేను పోగొట్టుకున్నవి మాత్రం చెప్పగలను. అది కోపం, ఒత్తిడి, ఆందోళన, చావు భయం, ఇలాంటివన్నీ పోగొట్టుకొని మనశ్శాంతిని దగ్గర చేసుకున్నాను అని చెప్పాడట. కాబట్టి ఏ క్షణమైనా సరే మన కోపాన్ని అదుపు చేసుకోవాలన్నా, మనసులోని ఒత్తిడిని అదుపు చేసుకోవాలన్నా, ఆందోళన, భయం ఇవన్నీ అదుపు చేసుకోవాలంటే ధ్యానం అనేది చాలా ముఖ్యం. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ పోతే సగం జీవితం అయిపోతుంది. అసలు నువ్వేమనుకుంటున్నావో అది నువ్వు మొదలుపెట్టు, కనీసం ఏదో ఒకటన్నా అవుతావు కదా.
తప్పు చేయని మనిషి అంటూ లోకంలో ఉండరు. తన తప్పును సమర్థించుకునేవాడు మూర్ఖుడు. ఇతరుల తప్పును వేలెత్తి చూపేవాడు అత్యంత మూర్ఖుడు. చేసిన తప్పును దిద్దుకునేవాడు మాత్రం ఉత్తముడు. ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఎదుటివారు మారాలని ఆశించవద్దు, మార్చాలని ప్రయత్నించవద్దు. మీరే మారండి. కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే మనం చెప్పులు వేసుకుంటాం, కానీ వీధంతా తవాదీ పరచలేం కదా. కాబట్టి మనం మారితే సరిపోతుంది. నిన్న ఉన్న సంతోషం రేపు ఉంటుందో తెలియదు. అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపు ఉండదు. కష్టసుఖాలు వచ్చిపోయే బంధువులు లాంటి వాళ్ళు. ఉన్నది ఒకటే జీవితం మిత్రమా. నలుగురితో కలిసిమెలిసి ఉండు, నవ్వుతూ ఉండు, నవ్విస్తూ ఉండు. జీవితమంతా ఆనందంగా ఉండు. ఏమీ దిగులు పడినా ఏది మారదు. కాబట్టి ప్రతిరోజు సంతోషంగా గడుపు. పక్కవాడు ఏడుస్తుంటే అది చూసి నువ్వు ఆనందించుకో. ఎందుకో తెలుసా? నీకు ఎందులో అయితే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకు అదే ప్రసాదిస్తాడు కాబట్టి. దాచిన రూపాయి నిన్ను ధనవంతుని చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, కానీ ధర్మం దైవం కాళ్ళ దగ్గరకు తీసుకువెళ్తుంది. కాబట్టి దైవం కాళ్ళ దగ్గరకు వెళ్ళాలంటే ధర్మం ముఖ్యం, ధర్మం చేయడం ముఖ్యం. వంద అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయటం కంటే ఒక్క నిజం చెప్పి క్షమించు అని అడగడం ఉత్తమం. ఎందుకో తెలుసా? వంద అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేశావు అంటే నిజాన్ని దాటడానికి ఇంకా వంద అబద్ధాలు చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే నీ జీవితం అంతా అబద్ధంగానే మిగిలిపోతుంది. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పాలి. అబద్ధం చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకూడదు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పటికైనా తిరిగి కలవచ్చు, కానీ పోయిన నమ్మకం ఎప్పుడూ క కలవదు. కరువులో ఉన్నావని అరువు తీసుకుంటే ఆ అరువు రేపు నీకు బరువైతుంది. జీవితం కన్నీళ్ళ చెరువు అవుతుంది. అందుకే ఆడంబరాలకు పోకుండా ఉన్నదానితో ఆనందంగా జీవించు, ఉన్నదానితో సంతృప్తి పడు. పడిపోవడం, పైకి లేవటం, నీకు టైం రావటం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవటం, ఇవన్నీ కథలో భాగాలే. వాటన్నిటికీ దాటి ఒక వ్యక్తిత్వాన్ని నిర్మించుకో. ఏం జరిగినా తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకో. ఒక మనిషి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయేది రెండే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటతో మనసుకు చేసిన గాయం. తెలిసి ఎవ్వరికి మనసు గాయపరచకూడదు. అబద్ధాలు, మోసాలతో కీర్తి ప్రతిష్టలు ఎంతగా గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్ప కూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బతకడమే మనిషికి ఉత్తమమైన మార్గం. నిజం చెప్పడమే నిజాయితీ లక్షణం.
ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గట్టి పరిస్థితి అయినా మారక తప్పదు. కాబట్టి ఈ క్షణాన్ని చూసి మురిసిపోకు, కృంగిపోకు. ఎందుకో తెలుసా? కష్టం ఎవరు కొనేది కాదు, ఆనందం ఎవరు అమ్మేది కాదు. జీవితం ఇచ్చే అనుభవాలే కష్టసుఖాలు, అంతేకాని అవి ఎవరికీ శాశ్వతం కాదని తెలుసుకో. కష్టం వస్తే రావాల్సింది కన్నీళ్ళు కాదు, ఆలోచన. ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం తెచ్చుకోవాలి. ధనవంతుడు సముద్రం లాంటివాడు, ఒకరి దాహం కూడా ఆర్చలేడు. గుణవంతుడు బావి లాంటివారు, ఊళ్ళో అందరి దాహం తీరుస్తాడు. కంటి నిండా నిద్ర, ఒంటి నిండా ఆరోగ్యం, మనసు నిండా సంతోషం, ఈ మూడు ఉన్నవారే అత్యంత అదృష్టవంతులు, అలాగే ధనవంతులు కూడా. అన్ని విషయాలు తెలుసు, నాకే తెలుసునని గర్వపడకు. ఇతరుల కంటే ఎక్కువ అని నువ్వు భావించుకోకు. నిన్ను నువ్వు ఇతరులతో పోల్చుకోకు. ఇవన్నీ నీ జీవితాన్ని పతనానికి దారితీస్తాయి. పది ఆకుల్లో ఉన్న పదార్థాలను చూసేవాడు తన ఆకులో ఉన్న పదార్థాన్ని ప్రశాంతంగా తినలేడు. పది ఇళ్లలో జరిగే గొడవలు వినాలనుకునేవాడు తన ఇంట్లో మనశ్శాంతిగా నిద్రపోలేడు. అన్ని రోజులు నీకు అనుకూలంగా ఉండవు మిత్రమా. నీది కాని రోజున మౌనంగా ఉండు. నీదైన రోజున అన్నిటికీ నీకు సమాధానం దొరుకుతుంది. నువ్వు ఎలా బ్రతకాలో తెలుసా? నిన్ను వదిలేసిన వారికి నువ్వు గుర్తు వచ్చినప్పుడల్లా అబ్బా, ఇంత మంచి వ్యక్తిని ఎలా వదిలేశానా అని బాధపడేటట్లు బతకాలి. దక్కని బంధాల కోసం దిక్కులేని వాడిలా ఆలోచించకు. జరిగిన గతాన్ని మరిచి భవిష్యత్తులో నిన్ను వద్దనుకున్న వాళ్ళే నిన్ను చూసి తలదించుకొని బ్రతుకుతారు. అలా బ్రతికి నువ్వు చూపించు. ఆశపడి బా బాధపడటం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉండటమే ఉత్తమం. సంస్కారం నేర్పలేని చదువు, సంతోషం ఇవ్వలేని సంపద, జ్ఞానాన్ని ప్రసాదించలేని భక్తి ఎప్పుడూ ఉపయోగపడవు. జ్ఞానులతో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో వాదించకు, నీ విజ్ఞతని కోల్పోతావు. విన్నారు కదండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.